Kidney is what? It is a filtering system. అంటే రక్తాన్ని శుద్ధం చేసి కల్మషాల్ని బయటికి పంపిస్తూ శుద్ధమైన రక్తాన్ని మళ్ళా గుండె వైపుకు పంపించాలి. అంటే ఈ అద్భుతమైన ప్రక్రియని మనం పాడు చేసుకుంటున్నామని. ఆ అద్భుతమైన ప్రక్రియని పాడు చేస్తున్నామంటే మనకు కావాల్సిన అంశాలు కావాల్సిన అంశాలు కాకుండా కావకూడని అంశాల్ని మనం మన దేహంలోకి వేస్తున్నామని. ఆ ముఖ్యంగా ఆ అంశాలు ఏమిటయ్యా అంటే ఈ ప్రచోదక పదార్థాలు వాడి తయారు చేస్తున్న కోడిగుడ్లు, మాంసము, రీఫైన్డ్ ఆయిల్స్లో ఉన్న ఈ డీజిల్ ఇండస్ట్రీ నుంచి వస్తున్న మినరల్ ఆయిల్స్ని మిక్స్ చేయటం వల్ల ఈ ఆయిల్స్ మనకి వంట నూనెల రూపంలో గడిచిన ఇరవై సంవత్సరాల్లో మెల్లమెల్లగా మన పొట్టల్లోకి పోవటం వల్ల ఆ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ సమేతం. అండ్ ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే టీ కాఫీలు మూత్రపిండాల్ని పాడు చేసేదానికి గడిచిన ఇరవై సంవత్సరాల్లో మూల కారణం టీ కాఫీ. అందులో ఉన్న కొన్ని అంశాలు, ఆ టీ పొడి కాఫీ పొడులను తయారు చేస్తున్నప్పుడు కొన్ని అంశాలు మీ దేహంలోకి చేరుకోవటం. So unless and until you stop taking these things మీకు ఈ రోగం బాగా కాదు. నివారణోపాయాలు అని అడిగారు. అంటే అతి ముఖ్యమైన నివారణోపాయం మీరు కాఫీలు, టీలు, పాలు, చక్కెర ఇవన్నీ ఆపు చేయాలి అనేది మొదటి నివారణోపాయం. నెక్స్ట్, జరిగిన నష్టాన్ని, జరిగిన దురంతాన్ని మళ్ళా మరుపూర్ణం చేసుకోవాలంటే మీ కిడ్నీ అంశాలు మళ్ళా మళ్ళా ఉత్పన్నం అవుతుంటాయి. ఆ రెడీగా ఉత్పన్నమయ్యే కొత్త అంశాల్ని శుద్ధమైన పదార్థాలు మీరు అందిస్తే కొత్తగా తయారయ్యే జీవకోశాలు ఆరోగ్యంగా తయారవుతాయి. అర్థమైందా? అంటే ఈ పాయింట్ అందరికీ అర్థం కావాలి. ఈ వైజ్ఞానికత అర్థమైతే మీరు మార్పులు తెచ్చుకునేదానికి సులభం అవుతుంది. ప్రజ్ఞ, జ్ఞానం ఈ రెండు నిజమైన మార్పుల్ని మనిషిలో తెచ్చేదానికి కావాల్సిన విషయాలు. మిగిలినటివన్నీ వేరే. ప్రజ్ఞతో జ్ఞానంతో ఎప్పుడైతే మార్పు జరుగుతుందో అది శాశ్వతంగా ఉంటుంది. అందుకే నేను ఈ విషయాల గురించి మీకు ఆ ప్రజ్ఞాపూర్వకంగా విశదీకరించేదానికి ప్రయత్నం చేస్తున్నాను. ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, దాన్ని మనం ఏం చేస్తే నివారణ చేసుకోవచ్చు. సో ఇది చేయండి, ఇది చేయకండి అని చెప్పేసి వెళ్ళిపోవచ్చు నేను. But then that doesn't work, that doesn't work.
అంటే మీ జీవకోశాలు, అంటే పాడైన జీవకోశాలు. సిస్ట్ అంటే ఏమిటి? అనవసరమైంది అక్కడ తయారైంది. దాన్ని కరిగించుకోవాలంటే అవసరమైన ఆరోగ్యకరమైన జీవకోశం అక్కడికి రావాలంటే సరి అయిన పదార్థం మీరు సరఫరా చేయాలి దేహానికి. ఆ సరైన పదార్థాలే ఈ కషాయాలు, ఈ సిరిధాన్యాలు. సో అరికలు, సామెలు, ఊదలు ఈ మూడు మీ మూత్రపిండాల్ని మళ్ళా పునర్నిర్మాణం చేసేటప్పుడు ఆరోగ్యవంతంగా పునర్నిర్మాణానికి వస్తుంది. ముఖ్యంగా ఊదలు. సో మీ ఆహారంలో ఊదలు ఎక్కువగా ఉండనివ్వండి, అరికలు సామెలు ఎక్కువగా ఉండనివ్వండి. గంజి రూపంలో తీసుకుంటే ఏమవుతుంది? ఎస్పెషలీ గంజి మీరు సాయంకాలం నానబెట్టి ఒక్క లోట ధాన్యానికి, బియ్యానికి, సిరి బియ్యానికి పది లోటాలు నీళ్లు వేయండి.
సేమ్ అదే కిడ్నీ సమస్య, లివర్ కిడ్నీ.
అంతే కిడ్నీ. అదే నేను చెప్పాను కదా, ఇది ఒక్కటే కాదు, నేను చెప్పిన అన్ని రోగాలకు సమాధానం చెప్తున్నాను. చాలా ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ.
కిడ్నీలో కాళ్ళ
కిడ్నీలో క్రియాటిన్ ఎక్కువైనప్పుడు కాళ్ళు వాపు అవుతుంది. ఆ కాళ్ళు వాపు అయినప్పుడు హృదయానికి కొడుతుంది, హృదయం సరిగ్గా పనిచేయదు, ఊపిరి ఆడటం తక్కువ అవుతుంది, శ్వాసకోశాల రోగాలు వస్తాయి. ఇవన్నిటినీ ఒకదానికొకటి లింకులు ఉన్నాయన్నమాట. ఇవన్నిటినీ మీరు దూరం కావచ్చు. అరికలు, సామెలు, ఊదలు గంజి రాత్రి నానబెట్టి ఏడు నుంచి పది లోటాల నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్లను పారవేయకుండా పొద్దున్నే మట్టి కుండలో చిన్న మంటలో పదహైదు నిమిషాలు ఉడకపెట్టి గంజి తయారవుతుంది. ఒక పంచి ఖద్దరు పట్ట పంచ పట్ట దాన్ని కట్టేసి మూత దాని మీద మూకటి పెట్టండి, మన్ని మూకటి మన్ని మన్నితో తయారు చేసి సాయంకాలం వరకు ఆగితే ఆ ఉడికిన గంజిని ఫర్మెంట్ అవుతుంది, అంటే పులిసేదానికి మొదలవుతుంది. అప్పుడు వైవిధ్యమైన సూక్ష్మజీవులు, మన దేహానికి మంచి జరిపే సూక్ష్మజీవులు, బయోమ్, మైక్రోబయోమ్ అంటారు. ప్రాబ్లం ఏమిటంటే మనం ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో ఏమొచ్చినా యాంటీబయాటిక్స్ తీసేసుకుంటాం. ఇన్ఫ్యాక్ట్ మన దేహంలో ఆ మైక్రోబయోమ్ నాశనం చేయడం వల్లనే సగం రోగాలు వస్తున్నాయి మనకి. చిన్న పిల్లాడు పుట్టి దూపుతున్నాడు తగ్గుతున్నాడు అంటే వెళ్ళు యాంటీబయాటిక్స్ మూడు వారాలు. Though it is the last thing you should do. ఎందుకంటే మన నోటి నుంచి గుదద్వారం వరకు పచననాళంలో ఈ సూక్ష్మజీవులు మనకు తెలియని లెక్కాచారంలో, అంటే మన దేహంలో నూరు జీవకోశాలు ఉంటే నిజంగా మన సూక్ష్మజీవుల ఆ మైక్రోబయోము ట్రిలియన్ సెల్స్ ఉంటాయన్నమాట. అంత ఎక్కువగా ఉన్నాయి. అవే మనం నిజంగా ఆ సింబయోటిక్ లివింగ్, ఆ సహజీవనమే మనం. మనం అంటే మనమే కాదు, యాక్చువల్లీ మన దేహంలో ఉన్న ఈ సూక్ష్మజీవులు కూడా మన కోసం పనిచేస్తున్నాయి. దానిని మనం నాశనం చేసేస్తున్నాం ఈ ఆధునిక జీవన శైలిలో ప్రతి ఒక్కరూ.
సో మీకు నిజంగా రోగనిరోధక శక్తి పెంపొందించుకోవాలంటే మొదటిగా మీరందరూ చేయాల్సిన పని మీ దేహంలో ఈ జీవకోశ సంపదను, అంటే అద్భుతమైన రోగ నిరోధక శక్తిని మొదటి మెట్టుగా మీకు అందించే ఈ అద్భుతమైన ప్రక్రియను మీరు మళ్ళా పునఃస్థానం చేసుకోవాలి. అప్పుడే ఈ టెన్షన్లు హృదయం మీద, కిడ్నీల మీద, కాలేయం మీద ఈ ఒత్తిడులు తక్కువ అవుతాయి. ఎప్పుడైతే మీకు బయట నుంచి ఎదురొచ్చే ప్రమాదాలు తక్కువ అవుతాయో, ఈ సూక్ష్మజీవులే దాన్ని చూసుకుంటాయో, అప్పుడు మీ అంగాంగాలు స్వచ్ఛంగా హ్యాపీగా పనిచేసేదానికి వాతావరణం తయారవుతుంది అనమాట. అంటే మీ కిడ్నీలు పోయాయంటే అతి సూక్ష్మమైన అంగము, దానికి ముందు మీరు ఆ ఆవరణ, ఆ కవచం కలుగ చేయాలంటే, అందుకే కిడ్నీల ప్రాబ్లము ఏ ప్రాబ్లం అయినా ఉద్బలనమైనప్పుడు, అంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ గంజికి వెళ్ళండి. ఇలా తయారు చేసుకున్న గంజిని మూడు పూట్ల ఐదు పూట్ల తాగండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోండి, కావాల్సింటే మిరపకాయ వేసుకోవచ్చు, కావాల్సింటే కూరగాయలు. తర్వాత ఈ గంజిని ఇంక మళ్ళీ మీరు వేడి చేయకూడదు. మీకు వెచ్చగా కావాలి, గోరువెచ్చగా కావాలంటే ఈ గంజిని బాగా మరలిగించిన నీళ్ళ, అంటే స్టవ్ మీద డైరెక్ట్గా వేడి చేయకండి. ఆ వేడి నీళ్ళలో ఈ పాత్రని పెడితే గోరువెచ్చగా అవుతుంది. దాన్ని మీరు తాగండి, సూక్ష్మజీవులు చనిపోవు. అంబలి అంటారు దీన్ని, గంజి అంబలి. గంజి వెంటనే తాగొచ్చు, తయారు చేసుకుని వేడివేడిగా అలాగూ తాగొచ్చు, అది ఆహారమే. అంబలి ఈ సూక్ష్మజీవుల్ని కూడా నింపుతుంది. సామెల అంబలి ఒక రకమైన సూక్ష్మజీవులు, బూదుల అంబలి ఇంకొక రకమైన సూక్ష్మజీవులు. ఇలా వైవిధ్యమైన సూక్ష్మజీవులు మీరు నింపటం వల్ల మీ కిడ్నీ ఒక రక్షణ కవచాన్ని మీరు అందించిన వాళ్ళు అవుతారు. ఆరు వారాల్లో క్రియాటినిన్ ఏడు ఉన్నది కూడాను ఐదుకు వచ్చేస్తుంది. అలాగే మీరు ఆరు నెలలు చేస్తే, అంటే ప్రతిరోజు గంజి తాగాల్సిన పని లేదు. తర్వాత తర్వాత మీరు ఇడ్లీలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, పొంగనాలు చేసుకోవచ్చు, పులిహోర కూడాను చేసుకొని తినచ్చు. కానీ వారానికి ఒకసారి రెండు సార్లు ఈ గంజి అంబలి ప్రతి ఒక్కరూ తాగండి. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కూడాను తాగాలి. ఎందుకంటే ఆ పునశ్చేతనం చేస్తూ ఉండాలి అన్నమాట. అంటే నేను మామూలుగా ప్రతి వారంలోనూ ఒకరోజు ఇలా పొద్దుంది సాయంకాలం, సాయంకాలంది ఉదయం. ఇది మన దేశంలో పురాతనంగా వస్తున్న అలవాటు. పురాతనంగా యాక్చువల్లీ వంట వండిన అన్నం మిగిలిన దాన్ని నీళ్లు వేసేసి పంచ కట్టేసి పెట్టేవాళ్ళు. పొద్దున్న లేచి ఒక ఎర్రగడ్డ, ఒక మిరపకాయ పక్కన పెట్టుకుని దాన్ని తిని కొరుక్కొని వెళ్ళి పనులు చేసుకునేవాళ్ళు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఈ పద్ధతి. And we have not been able to understand the scientific aspects of this wonderful practice. దాన్ని మనం తంగడం, అంగళి, సంగడి ఏదేదో పేర్లు పెట్టుకొని దాన్ని ఈ సోకాల్డ్ ఆధునిక వ్యవస్థలో దాన్ని పారవేసేసాం. అక్కడే మోసం జరిగింది. అంటే మన కిడ్నీల ప్రాబ్లమ్స్ మన పాత పద్ధతుల్ని మనం విడిచేయటం వల్ల వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. సో అతి ముఖ్యంగా కిడ్నీల ప్రాబ్లం అది చాలా మటుకు చాలా మందికి ముక్కులో రక్తం వచ్చేంత వరకు కిడ్నీలు చెడిపోయి ఉంటాయి కొంతమందికి. అంటే దగ్గితే ముక్కులో రక్తం వస్తుంది, దగ్గితే గొంతులోంచి రక్తం వస్తుంది. అంత ఉద్బలమైన పరిస్థితి నుంచి కూడాను బయటపడిన కేసులు నా దగ్గర వందల వందల మంది ఉన్నారు. అర్థమైందా? సో మీరు చేయాల్సింది ఇంతే, దానికి కావాల్సిన కషాయాలు మీ రక్త ప్రసారాన్ని అందులోకి చేతనాన్ని పుంజుకునేట్టు చేసేదానికి పునర్నవ, రణపాల, ఎస్పెషలీ స్టోన్స్ కరగాలంటే మీకు రణపాల ఆకు, అరటి దిండు, ఆ అరటి బోద మధ్యలో కాండం ఉంటుంది, దాని కషాయం. సో అరటి దిండు దొరకలేదంటే అరటి పండే తీసుకోండి, తోళ్ళతో సహా కట్ చేసి కషాయం బాగా పది నిమిషాలు వేడి చేసి ఆ నీళ్ళని తాగండి. ఈ రాళ్ళు కరగటం మొదలు పెడతాయి. ఆరు నెలల్లో పూర్తిగా మీకు శుద్ధమైపోతుంది, ఏ ఇబ్బందులు లేకుండా. అంతెందుకు డయాలసిస్ చేసుకు మొన్న నాగపూర్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది, ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు, ఇరవై మూడు సంవత్సరాలకే ఇదే ఈ ప్రోటీన్లు, పన్నీర్లు, గుడ్లు అది ఇది తినేసి కిడ్నీ లేచిపోయింది. డయాలసిస్ మొదలు పెట్టారు. వారానికి రెండు సార్లు డయాలసిస్ చేసుకున్నట్టున్న అమ్మాయి ఈ ఆహార పద్ధతి ఎవరో చెప్పారు హిందీలో, వాళ్ళకి వాళ్ళకి Telugu రాదు, కన్నడం రాదు, ఎవరో Telugu వాళ్ళు ట్రాన్స్లేట్ చేసి చెప్పి పాటించి ఆరు నెలల్లో మొత్తం కిడ్నీ సరిపోయి డయాలసిస్ లేకుండా మూడు నెలలు అయింది సార్, మిమ్మల్ని చూసిపోదామని వచ్చామని మొన్న వచ్చారు. అలా గడిచిన ఇరవై సంవత్సరాల్లో చాలా మంది బాగు చేసుకున్నారు. అంటే మీరు శిస్తుబద్ధంగా క్రమబద్ధంగా ఈ అంశాల్ని పాటిస్తే I'm sure almost eighty out of hundred dialysis patients can come out if only they try it if only they try it. I'm sure about it. I'm so confident about the system. ఇది ఆహారం ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి ఎలాంటి రోగమైనా బాగవుతుందని నా నమ్మకం. మీరు ప్రయత్నం చేయండి please. Very irritating and nonsensical problems అన్నమాట. కానీ పోను పోను ఇవి చాలా ఇబ్బంది అవుతుంది, వయసు ఎక్కువ అయ్యే కొద్ది నడవలేని స్థితి, కింద పడిపోవటం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో మీరు ఇప్పటి నుంచే దానిని హ్యాపీగా బాగు చేసుకోవచ్చు. దానికి కావాల్సింది మీకు అండుకొర్రలు, కొర్రలు.
నేను చెప్పింది ఐదులోనే round and round round and round. ఎక్కువగా వాడండి అంటే వారంలో రెండు రోజులు అది, రెండు రోజులు ఇది, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు వాడుతూ రండి. కషాయాల్లో మీకు అద్భుతమైన కషాయాలు చాలా ఉన్నాయి ఈ వెన్నెముకకు సంబంధించినంత వరకు. మీరు పట్టిలో మొత్తం క్లియర్గా పట్టీలు రాశాం. C four, C five, L four, L five నరాల సంబంధం, ఇవన్నీ వాడుతూ రండి. మీకు ఏ ఇబ్బందులు లేకుండాను, మీకు డెబ్బై సంవత్సరాలు ఉన్నప్పుడు ఇబ్బందులు ఉన్నా కానీ బాగవుతుంది. పుస్తకం.